అందరికీ నమస్కారం అండి. నేను ఛానల్ ఓపెన్ చేసి త్రీ ఇయర్స్ అవుతుంది, కానీ ఇంతవరకు నా ఛానల్ మోనిటైజేషన్ అవ్వలేదు, వాచ్ టైం పెరగలేదు, ప్లస్ థర్టీ ల్యాక్స్ వ్యూస్ రాలేదు. త్రీ ఇయర్స్లో నేను వన్ అండ్ హాఫ్ ఇయరే వీడియోస్ పెట్టాను, వన్ అండ్ హాఫ్ ఇయర్ పెట్టలేదు. అమ్మ చనిపోయిందని, నేను తీయలేను, ఇంకా నాకు వ్యూస్ రావు అని, ఇంట్రెస్ట్ లేక తీయక, రెడీ అవ్వలేక తీయలేక, ఇవన్నీ ప్రాబ్లమ్స్, ఇంట్లో ఎవరో ఒకరు ఉండడం, లేదు మా వారు ఇంట్లో డిస్టర్బెన్స్ వల్ల నేనైతే వీడియోస్ పెట్టలేకపోయాను. అలా మీరు ఏ తప్పులు చేయకండి. ఛానల్ ఓపెన్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి నేము, చూడంగానే అబ్బా పేరు సూపర్ ఉంది అనుకోవాలి. తర్వాత తమ్నైల్ కరెక్ట్గా ఉండాలి, పేరు కరెక్ట్గా పెట్టాలి, టైటిల్ పేరంటే టైటిల్ కరెక్ట్గా పెట్టాలి, అప్పుడు టక్కమని ఓపెన్ చేసేటట్టు ఉండాలి. ఇవన్నీ చేయాలి అని అంటే మీరు వీడియోస్ బాగా చూడాలి, టెక్ ఛానల్ చూడండి, తర్వాత చాలా వీడియోస్ చూడండి, ఎక్కువ చూడండి. వీడియోస్ చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది ఎలా పెట్టాలి ఏంటి అనేది. వైట్ స్టూడియో ఓపెన్ చేయడం నేర్చుకోండి. ఎందుకంటే మనము అప్లోడ్ చేసిన వెంటనే మనకు ఎన్ని వ్యూస్ వస్తున్నాయనేది దాంట్లోనే తెలుస్తుంది మనకి. ప్లస్ మనం అప్లోడ్ కరెక్ట్గా చేసామా లేదనేది కూడా అందులోనే తెలుస్తుంది. కాబట్టి మీరు ఇలా చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటి అని అంటే మంచి పేరు, టైటిల్, నాదైతే Radha vlog, అది తప్ప ఇంక వేరే పేరు మార్చడానికి లేదు. ఎందుకంటే అందరికీ అదే తెలుసు కదా, నేనైతే పేరు మార్చలేదు. నాది బాగా సక్సెస్ అయితే అప్పుడు అనుకు అప్పుడు మారుద్దాం అనుకుంటున్నాను. తర్వాత వచ్చి పేరు ఉండాలి, తమ్నైల్ కరెక్ట్గా ఉండాలి, మంచి టైటిల్ పెట్టాలి, చూడగానే ఓపెన్ చేసేటట్టు ఉండాలి. ఇవన్నీ నేర్చుకున్న తర్వాతే మీరు ఛానల్ పెట్టండి. మీరు ఛానల్ పెట్టిన తర్వాత ఒక మంచి దారి వెతుక్కోండి, మంచి కంటెంట్ వెతుక్కోండి. వెతుక్కున్న తర్వాత ఇదే ఫాలో అవ్వాలనుకోండి. రోజు మిస్ అవ్వకుండా వీడియోస్ పెట్టండి. మిస్ అవుతూ ఉంటే మనల్ని మర్చిపోతారు. మిస్ అవ్వకుండా మనం వీడియోస్ పెడుతూ ఉంటే ఏదో ఒక రోజు దేవుడు కరుణించి మనం మన వీడియోస్ వైరల్ కాకపోవు. నేను ఈ మధ్యనే కంటిన్యూగా వీడియోస్ అయితే పెడుతున్నాను. అంతకుముందు వారానికి ఒకటి, నెలకొకటి, మూడు నెలలకు ఒకటి అలా పెట్టేదాన్ని. అలా కాదు, నాకు you tube అంటే ఇష్టమే, కానీ వ్యూస్ రావట్లేదని డల్ అయిపోతాను. అలా కాదు, వ్యూస్ వచ్చినా రాకపోయినా వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలి. ఏదో రెండు మూడు నిమిషాలన్నా, ఎక్కువ లెంతీ వీడియో కాకపోయినా మినిమం ఫైవ్ మినిట్స్ వీడియో ఉంటే చాలు, మనకు వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్లు పెరుగుతారు. ఈ దీనికంటే ముందు షార్ట్ వీడియోలు పెట్టండి. షార్ట్ వీడియోలు పెట్టిన దానివల్ల మనకు ఉపయోగం ఏంటి అని అంటే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. అంటే మనకు థౌజండ్ సబ్స్క్రైబ్స్ కావాలి కదా, ఇప్పుడైతే ఫైవ్ హండ్రెడే అంటున్నారు. థౌజండ్ సబ్స్క్రైబ్స్ కావాలి కాబట్టి థౌజండ్ వచ్చేసాయంటే తర్వాత వాచ్ టైం కావాలి. వాచ్ టైం వచ్చి four thousand hours watch time కావాలి అని అంట.
థర్టీ ల్యాక్స్ వ్యూస్ కావాలి అని అన్నారు. అవి కావాలి అని అంటే మన వీడియో బాగుంటేనే ఓపెన్ చేస్తారు. మన తమ్నైల్ బాగుండాలి, కలర్ఫుల్గా తమ్నైల్ ఉండాలి, కలర్ఫుల్గా చూడంగానే టైటిల్ ఓపెన్ చేసేటట్టు ఉండాలి. అలా ఉండి అవన్నీ నేర్చుకున్న తర్వాతే ఛానల్ ఓపెన్ చేయండి. నేనైతే అవన్నీ ఏమి నేర్చుకోకుండానే ఛానల్ ఓపెన్ చేసి వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి నేనైతే ఛానల్ ఓపెన్ చేసుకొని పెట్టుకున్నాను. అలా కాదు, ఇలా చేయండి. ఇలా చేస్తే మాత్రం యూట్యూబ్ ఛానల్ మీరు ఓపెన్ చేసుకోవడానికి అర్హులవుతారు. ఎప్పుడైనా ఓపెన్ చేయొచ్చు, సారీ అలా చెప్పానని ఏమనుకోండి, ఎప్పుడైనా ఓపెన్ చేయొచ్చు, కానీ తొందరగా మూవ్ అవ్వదన్నమాట. నాలాగా ఎక్కడ పడేసిన గొంగడి అక్కడే ఉన్నట్టుగా ఉంటుంది. అందుకనే మీకు చెప్తున్నాను నేను. ఫస్ట్ పేరు, తర్వాత తమ్నైల్, తర్వాత టైటిల్, తర్వాత వీడియోస్ మొత్తం చూసి ఇవన్నీ చేయకముందుగానే వీడియోస్ ఎక్కువ చూడండి. వీడియోస్ ఎక్కువ చూసిన తర్వాత ఏ ఎలా చేశారు, వాళ్ళు ఎలా చేశారు, వీళ్ళు ఎలా చేశారు అనేది మైండ్లో పెట్టుకోండి. నేను ఇప్పటికే మర్చిపోతూనే ఉంటాను. అలా కాకుండా మైండ్లో పెట్టుకోండి. మైండ్లో పెట్టుకొని ఇలా చేయాలి అలా చేయాలి అని కొంచెం బుర్రకి పదును పెట్టండి. బుర్రకి పదును పెట్టిన తర్వాత అప్పుడు ఛానల్ ఓపెన్ చేసుకొని వీడియోస్ అయితే తీయండి. ఇవన్నీ తెలియకుండా మాత్రం ఛానల్ ఓపెన్ చేయొద్దండి. ఛానల్ ఓపెన్ చేశారంటే నాలాగా ఏడుస్తూ కూర్చోవాలి. టైం అయితే అయిపోయింది, వ్యూస్ అయితే రావట్లేదు, సబ్స్క్రైబ్స్ అయితే రావట్లేదు అనేసి ఛానల్ ఓపెన్ చేసిన వీడియో ఓపెన్ చేసిన దగ్గర నుంచి నాకు టెన్షన్, అరే వ్యూస్ రాలా, వ్యూస్ రాలా, వ్యూస్ రాలా. కానీ ఆ టెన్షన్లో నాలుగైదు వ్యూస్ పెరిగిన హ్యాపీ, ఆనందం, సంతోషం. నేను కూడా నా వీడియోస్ కూడా చూస్తున్నారు. ఈ మధ్య పర్లేదండి, మినిమం టూ త్రీ హండ్రెడ్ అన్నా వస్తున్నాయి. అదే హ్యాపీ. ఏ పొద్దుకు రోజు దేవుడు నాకు కరుణించి నా వీడియో వైరల్ అయ్యేటట్టు చేస్తాడు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మీరు ఇవన్నీ నేర్చుకోండి అని మీకు చెప్తున్నానండి, అంతే, ఇంకేమీ లేదు ఇక్కడ. నా వీడియో కన్నా నేను మాట్లాడిన నా కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.